నమస్కారం. ఈ రోజుల్లో పేర్లు మంచి మంచి పేర్లు పెట్టుకునేటప్పుడు చాలా ఆలోచించేసి పెడతారు, కానీ పిలిచేటప్పుడు ఆ పేరు యొక్క ఔచిత్యం దెబ్బతింటోంది. వాళ్ళలో ఆ పేరు బలం ఉండట్లేదు. ఒక నామకరణం చేయాలంటే తల్లిదండ్రులు కష్టపడి ఎంతో ఒక తంతు తెరిపి ఒక పూజ చేసి నామకరణం అంటూ ఒక చేసి పది మంది భోజనాలు పెట్టి పోయి చేస్తారు. పాపం అంత కష్టపడి పెట్టాక చెవిలో చెప్పమంటారు. చెవిలో ఈ చెవిలో ఈ చెవిలో తల్లి తండ్రి ఆ తాత వాళ్ళు ఉంటారు, అందరూ పిలుస్తారు. ఎంత పిలిచినా సరే మనోహరి పేరెట్టుకుంటారు. ఎంత బాగుంది మనోహరిని. మనోహరినే పిలవడానికి ఏముంది, నాలుగు లక్షలు పిలవలేరా? మన్ను మన్ను అంటారు. మన్ను ఏ మూలకి, మనోహరి ఏ మూలకి? మన్ను అనేది అంటే ఏమిటి, ఏమైంది? మట్టి. మట్టి అని పిలవడం ఏంటి అమ్మాయిని? మనోహరి అంటే ఎంత అందమైంది అర్థం. మట్టి అని పిలవడం ఏంటి? కమలం అని పిలవడం కాతీసి పిలిస్తే ఎలా ఉంటుంది? ఎంత అసభ్యంగా ఉంటుంది, అర్థం చేసుకోండి. అలాగే చిన్ని, చిట్టి, బుజ్జి, కన్న, పెద్దోడ, చిన్నోడ, పాప, అమ్మ, మా అమ్మ ఇలాంటి పిలవకూడదు. వాళ్ళు ఆ జీవితంలో వెళ్ళిపోతారు. చిన్న ఎగ్జాంపుల్ మీకు బెస్ట్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి సినిమా ఇండస్ట్రీకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు రెండు కళ్ళు. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు రెండు కళ్ళు. అక్కినేని నాగేశ్వరరావు అనేవారు ఏఎన్ఆర్ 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 అనేవారు. ఎన్టీ రామారావు అనేవారు ఎన్టీఆర్ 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 అనేవారు. ఏఎన్ఆర్ అంటే ఏమిటి? అక్కినేని నాగేశ్వరరావు, సరిపోయింది కదా. ఆయన ninety years five years ninety three above బతికాడు ఆయన. ఆయనకంటే ఆరోగ్యవంతుడు, రోజు కోడి కోడి తినగలిగిన మనిషి, మేక మేక తినేవాట, మంచి ఎక్సర్సైజ్ బాడీ, రైతు చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు. ఏమైంది? ఏదో ఆ లక్ష్మీపార్వతి శనిగారి వలన కనీసం డెబ్బై కూడా కంప్లీట్ కాకుండా ఆయన వెళ్ళిపోయాడు. కారణం ఏంటి? ఎన్టీఆర్లో నందమూరి తారక రామా దగ్గర అయిపోయింది. Where is Rao? N T R Rao నుంచి ఉంటే చాలా బాగుండే, అవలే. అందుకని ఇలాంటి ఎఫెక్ట్స్ అవుతాయి. వద్దు, పూర్తి పేరు పెట్టి పిలిపించుకోండి, లేదు చిన్న పేరు పెట్టుకోండి. ఇప్పుడు నా పేరే తీసుకుందాం, శ్రీరామచంద్రమూర్తి అని ఉంది. అందులో ఏదో ఒక పార్ట్ పెట్టి పిలవాలి. అది తీసే శ్రీరామ్ అని పిలవచ్చు, రామ్ అని పిలవచ్చు, మూర్తి అని పిలుచుకోవచ్చు, అది నష్టం లేదు. ఆ పేరు బలం దీనికి, నామకరణం చేసిన మూర్తి బలం దీనికి పడుతుంది. ఆ వ్యక్తి ఇంత కొంత దేంటో అంటే ఏదో ఒక రంగంలో సాధిస్తాడు, తనకంటూ ఒక మార్క్ తెచ్చుకుంటాడు. దయచేసి పేర్లు పేర్లుగానే ఉంచండి, ముద్దు పేర్లు పెట్టకండి. ముద్దు పేర్లు పెడితే వాళ్ళు మొద్దులా తయారవుతారు, వాళ్ళ జీవితాలు కూడా బండగా తయారవుతాయి. ఏ రకంగానూ వాళ్ళలో అభివృద్ధి రాదు. కష్టపడి పెట్టుకున్న పేరు చక్కగా మీరు కంప్యూటర్ పరిశీలించి ఎన్నో డిక్షనరీలు తిరిగేసి, లలితా సహస్రనామం చూసేసి, విష్ణు సహస్రనామం చూసేసి, మొగుడు పెళ్ళం అంత కష్టపడి పేర్లు పెడతారు. పెట్టక ఆ పేరు పెట్టే పిలవండి, ఆ పేరు లేకుండా పిలవకండి. ఆ పేరులో ఏదో ఒక పార్ట్ పెట్టి పిలుచుకోండి, ఆ పార్ట్ కూడా చక్కగా ఉండేలా పిలుచుకోండి. ఇలా పనికిరాని పేరు పెట్టి పిలవకండి. దయచేసి వినండి.